హాయ్ అండి, welcome to Sun Expo real estate YouTube channel. నేను మీ ఎస్ఎస్ఎన్ సత్యనారాయణ మాట్లాడుతున్నాను. ఈరోజు మనకు చాలా తక్కువ రేట్లో, రీజనబుల్ రేట్లో, మంచి ప్రైస్లో, ప్రైమ్ ఏరియాలో మనకి VUDA LRS సైట్స్ సేల్కి వచ్చాయి. ఇది ఎక్కడ ఏంటనేది డీటెయిల్గా చెప్పడానికి ముందు మన ఛానల్ ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇచ్చి పక్కన ఉన్న గంట సింబల్ అయితే ఆన్ చేసి నోటిఫికేషన్ ఆల్ అని పెట్టుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి ప్రాపర్టీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా రీచ్ అవుతుంది. దీనికి మీకు ఎటువంటి ఛార్జెస్ పే చేయబడవు, ఫ్రీయే. సో మన డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. చూస్తున్నారు కదా, సౌత్ ఫేసింగ్ వంద గజాలు రెండు ప్లాట్లు, నార్త్ ఫేసింగ్ వంద గజాలు రెండు ప్లాట్లు ఉన్నాయి. టోటల్ మనకు నాలుగు వందల గజాల ప్లాట్. అది నాలుగు వందల గజాల ప్లాట్ని సౌత్ రెండు వందలు వస్తుంది, నార్త్ రెండు వందల గజాలు వస్తుంది. ఒకవేళ రెండు వందలు కాయలేము అనుకుంటే వంద గజాలు కూడా మనం తీసుకోవచ్చు. ఒక వంద గజాలు ఉంటే ఇల్లు చక్కగా కట్టేసుకోవచ్చు కదా, మిడిల్ క్లాస్ వాళ్ళమి అదనమాట. అయితే ఇది శరవేగంగా డెవలప్ అవుతున్నటువంటి దువ్వాడ రైల్వే స్టేషను ప్లాట్ఫామ్ ఫోర్ నుండి సబ్బవరం వెళ్ళే రోడ్లో దువ్వాడని ఆనుకునున్న వెదిర్లర్వ దగ్గర ఈ సైట్లు ఉన్నాయి. ఇది hundred feet proposal hundred feet రోడ్డుకి కేవలం ఒక two to three hundred meters distance మాత్రమే ఉంటుంది. పావు కిలోమీటర్ వేసుకోవచ్చు హండ్రెడ్ ఫీట్ రోడ్డుకి. ఇది గజం VUDA LRS అనమాట. ఇది LRS అనేటప్పటికి మీకు ప్లాన్ అప్రూవల్కి వెళ్ళేటప్పటికి మీకు ఓన్లీ సగం ఛార్జీలే పే పడతాయి. ఫోర్టీన్ పర్సెంట్లో సగమే పడుతుంది మీకు. ఫోర్ జనరల్గా పంచాయతీకి అయితే ఫోర్టీన్ పర్సెంట్ పే చేయాలి మీకు. ఇది ఉండటం వల్ల మీకు సగం ఛార్జెస్ తగ్గిపోద్ది అనమాట. ఆల్మోస్ట్ ఒక నా మూడు లక్షలు నాలుగు లక్షలు అవుతుంది అనుకుంటే అందులో లక్ష అందులో లక్ష యాభై మాత్రమే అవుతుంది. రెండు లక్షలు అవుతుంది అనుకుంటే లక్ష అవుతుంది. అలాగే డిపెండ్స్ మనకి సైట్ సైజ్ సైట్ సైజ్ని బట్టి ఉంటుంది. సైజ్ వచ్చేసి రెండు వందల గజాలకి నలభై ఐదు నలభై వస్తుంది. ఒకవేళ వంద గజాలే కావాలనుకుంటే ఇరవై రెండున్నర నలభై వస్తుంది వంద గజాలు, అలా తీసుకోవచ్చు. సో పూర్తి వివరాలకు నన్ను వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వెంటనే నన్ను సంప్రదించకండి. ఇల్లు వెంటనే కట్టేసుకోవచ్చు. గజం పంతొమ్మిది వేలు చెప్తున్నారు, అంటే వంద గజాలు పంతొమ్మిది లక్షలు అనమాట. సో మన ఛానల్ ద్వారా మీరు ప్రాపర్టీస్ దువ్వాడ దగ్గరలో, వెదిలర్వ దువ్వాడ దగ్గరలో మీ ప్రాపర్టీస్ ఏమన్నా ఉండి అమ్మాలనుకుంటే నన్ను వెంటనే సంప్రదించవచ్చు. అదేవిధంగా నేను మీకు సేల్ చేసి పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా మన ఛానల్ ద్వారా మీరు ఏమైనా కొనుక్కోవాలనుకుంటే కూడా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. సో మీకు మన కంటెంట్ నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇచ్చి షేర్ చేయండి. Thank you.